నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
నూతన సంవత్సరం రోజు ఆపదలో ఉన్న వారిని కాపాడిన కొండ వీరాభిమాని Md. యాకుబ్ 39వ డివిజన్. ఈరోజు పంతిని ఇల్లందు గ్రామానికి ద్విచక్ర వాహనంపై ఒక కుటుంబం వెళ్తుండగా బైక్ అదుపు తప్పి కింద పడడంతో ఆ కుటుంబ యాజమాని తండ్రికి గాయమైంది. అటువైపుగా పని మీద కొండ వీరాభిమాని Md. యాకుబ్ రోడ్డుపై వెళ్తుండగా వారిని చూసి వెంటనే ఆగి మానవతా దృక్పథంతో వెంటనే 108 అంబులెన్స్కి కాల్ చేసి పిలిపించి దగ్గరుండి గాయాల పాలైన వ్యక్తిని అంబులెన్స్లో ఎక్కించి కుటుంబ సభ్యులకి ధైర్యం కల్పించారు. కొండా వీరాభిమాని Md. యాకుబ్. అక్కడ స్థానికులు Md. యాకుబ్ని అభినందించారు. మా నాయకుడు గౌరవనీయులు శ్రీ కొండా మురళీధర్ రావు గారు మాకు ఒక్కటే చెప్పారు, ఆపదలో ఉన్నవారిని ఆదుకోవడం మన నైజమని మాకు చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకొని ఆ మహానుభావుడి వీరాభిమానిగా నేను నా కర్తవ్యాన్ని నిర్వర్తించానని కొండా వీరాభిమాని Md. యాకుబ్ చెప్పుకొచ్చారు.
వాళ్ళు ఇత్త ఇల్లందాక ఎవరున్నారా చుట్టాలా?
మా పెద్ద ఆడబిడ్డ పోతుంది. మా ఆడబిడ్డ ఉన్నది ఆడ.
బండి అక్కడి నుంచి ఆయన నడిపిండా?
అక్కడ ఈయన నడిపిండు.
మరి ఖర్చు అలా కూడా అబ్బో.
బాగా నడిపింది ఇక్కడ.
మరి ఈడ ఏమైనా అడ్డ వచ్చిందా?
ఇక్కడ ఏదో బండి అడ్డు వచ్చింది, ఇట్లా సైడ్ కనపోయి ఇక్కడ ఏదో బండి వెళ్ళింది.
ఆ? ఆ.
ఇక్కడ సైడ్ కనపోయి కంపు తగ్గింది.
ఓకే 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 ఇంకా నయ్యమే, ఇంకా రోడ్డు మీద వాళ్ళు ఇంకా ఇటు పడ్డారు అన్నారు. రోడ్డు మీద పడితే వాడు ఇంకా బస్సు లారీ ఏం రాలే.